పిల్లలు బాగా చదవాలన్నా, వృద్ధిలోకి రావాలన్నా ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. పిల్లలు హయగ్రీవ స్వామిని ప్రతిరోజు ధ్యానించాలి. ఈ శ్లోకాన్ని పిల్లల చేత ప్రొద్దున్నే లేచినప్పుడు, రాత్రి పడుకోపోయే ముందు ఒక్క మూడు సార్లు చదివించండి పిల్లల చేత ఈ శ్లోకాన్ని. వాళ్ళు చక్కగా వృద్ధిలోకి వస్తారు, చదివింది జ్ఞాపకం పెట్టుకుంటారు, పరీక్షలు బాగా రాస్తారు. ఇది అద్భుతమైన శ్లోకం. ఈ శ్లోకాన్ని పిల్లల చేత రోజుకొక మూడు సార్లు చదివించండి. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈ విధంగా చక్కగా ఈ శ్లోకాన్ని మీ పిల్లల చేత చదివించండి. వాళ్ళు చక్కగా చదివింది బాగా గుర్తుపెట్టుకొని వృద్ధిలోకి వస్తారు, మంచి అభివృద్ధిలోకి వస్తారు పిల్లలు. వాళ్ళ చేత ఈ శ్లోకాన్ని చదివించండి.